ఒంగోలు హైదర్ ఆఫీసెస్ క్లబ్లో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు గుండవరపు రాఘవ, ట్రెజరర్ ఆంజనేయులు, ఈదుబులి గురునాథరావు, సివి రెడ్డి, పలువురు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఎలా వెళ్తావు? ఎలా వెళ్తావు?
जनगणमन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, हिंदू हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे।
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన పూర్వీకులు 1857 నుంచి పోరాటం మొదలు పెడితే 1947లో స్వాతంత్రం వచ్చింది. అంటే 90 సంవత్సరాలు పట్టింది ఫస్ట్ స్వాతంత్ర యుద్ధం స్టార్ట్ చేసినప్పటి నుంచి. ఇది ఇప్పుడు మనం ఈ స్వేచ్ఛ వాతావరణం మనం అనుభవిస్తున్నామంటే ఇది కేవలం వారి యొక్క కృషి. ఒక భగత్ సింగ్, తర్వాత సుభాష్ చంద్రబోస్, తర్వాత చంద్రశేఖర్ ఆజాద్, ఇంకా రాజ్గురు, అదేవిధంగా మహాత్మా గాంధీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, వీళ్ళందరినీ స్మరించుకోవడానికి, వాళ్ళ యొక్క జ్ఞాపకాల్ని గుర్తు చేసుకోవడానికి మనం ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. Thank you.
దినోత్సవ స్వాతంత్ర దినోత్సవానికి జరుపుకోవటం అనేది మనందరికీ గర్వకారణం. మన ఇప్పుడే సెక్రటరీ గారు చెప్పినట్టు ఎంతోమంది పెద్దలు వాళ్ళ శ్రమతోటి, కృషితోటి, వాళ్ళ త్యాగాలతోటి సాధించిన ఈ స్వాతంత్రాన్ని మనం ప్రతి ఒక్కరూ పండగ చేసుకోవడం చాలా సంతోషం. ఏదైతే పెద్దలు ఏ ఉద్దేశంతో అయితే స్వాతంత్రం మనకు తీసుకొచ్చారో వారి విలువలను కూడా మనం పాటిస్తూ మనం సమాజంలో ఎలాంటి అసమానతలు కానీ రాగద్వేషాలు లేకుండా, కులమత భేదాలు లేకుండా అందరం ఐకమత్యంతో అందరూ కూడా చాలా ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని వారి ఆదేశాన్ని కూడా మనం స్వీకరించుకొని అందరూ హ్యాపీగా ఉండాలని ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనిషి మనిషికి మా ధన్యవాదాలు క్లబ్తో తెలియజేస్తున్నాము.